నా చేతుల్లో మీరు చూస్తున్నవి కుంకుమ పూలు. ఒక చిన్న రూమ్లో టెంపరేచర్ని కంట్రోల్ చేస్తూ కుంకుమ పువ్వు సాగు చేస్తున్నారు. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డుకు సమీపంగా నాగార్జున సాగర్ హైవేలో ఉన్న గుర్రంగూడలో ఉన్న ఒక ఇంట్లో మనం ఉన్నాము. ఇక్కడ లోహిత్ గారు బీటెక్ స్టూడెంట్ గా ఉంటూనే ఈ కుంకుమ పువ్వు సాగు చేస్తున్నారు. ఇది తొలి సంవత్సరం వాళ్ళు సాగు చేయడము. కొంత దిగుబడి కూడా స్టార్ట్ అయింది. కుంకుమ పువ్వు ఈ పూల నుంచి రెమ్మలు వేరు చేసి మనం సాఫ్రాన్ కేసర్గా పిలుచుకునే కుంకుమ పువ్వు కలెక్ట్ చేస్తున్నారు. సెటప్ కోసం 5 లక్షల రూపాయల ఖర్చు అయిందని చెప్పారు. ఒక 3 లక్షల రూపాయలు కూలింగ్ కోసం ఏర్పాటు చేసుకున్న చిల్లరు, ర్యాకులు కానీ ట్రేలు ఇవన్నీ. ఒక విత్తనాలకు మాత్రం ఒక 2 లక్షల రూపాయలు ఖర్చు అయిందని చెప్పారు. 3 లక్షల రూపాయలు అనేది ఒకసారి ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నారు. 2 లక్షల రూపాయలు మాత్రం విత్తనాల కోసం ఖర్చు పెట్టుకోవాల్సి ఉంటుంది. విత్తనాలు మళ్ళీ ప్రతి సంవత్సరం కూడా మనమే జనరేట్ చేసుకునే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు. ఇంకా వాళ్ళకైతే అనుభవం రాలేదు. ఇది మొదటి సంవత్సరం సాగు చేస్తున్నారు. పువ్వు మాత్రం పర్వాలేదు. 150 గ్రాముల వరకు లేదా 200 గ్రాముల వరకు కుంకుమ పువ్వు వస్తుందన్న అంచనాలో ఉన్నారు. ఆ ఒక్క గ్రాముకు వచ్చేసి 600 రూపాయలు, 800 రూపాయల వరకు ధర వెళ్తుందన్న అంచనాలో వారు ఉన్నారు. అదే జరిగితే వారికి 1 లక్ష రూపాయల నుంచి 1,50,000 రూపాయల వరకు ఆదాయం వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు.